Hi friends, welcome to our channel. రామరాజుని కలవడానికి వచ్చి భద్రావతికి సైగలు చేస్తున్న భాగ్యం నిజస్వరూపాన్ని సాక్ష్యాలతో బయటపెట్టిన నర్మద, షాక్లో వల్లి. ఏం జరిగిందో తెలుసుకోవాలంటే ముందుగా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ ట్యాప్ చేయండి. అయితే రామరాజు వల్లికి చెప్పి మీ అమ్మ వాళ్ళని రమ్మని చెప్పు అని చెప్పి చెప్తాడు కదా. అదే టైంలో నర్మదా కూడా వాళ్ళకి మీ అమ్మని ఇక్కడికి రమ్మని చెప్పు అని చెప్పి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ అయితే ఇస్తుంది కదా. అయితే ఈ విషయాలన్నీ వల్లి అయితే వాళ్ళ అమ్మకి బా వాళ్ళ అమ్మ భాగ్యానికి అయితే మోసేస్తుంది. అయితే ఇంకా ఏం చేయాలా ఏం చేయాలన్న షాక్లో అయితే వాళ్ళు ఉంటారు కదా. అయితే ఏదో ఒకటి ప్లాన్ చేసి నువ్వు ఈ ప్రాబ్లం నుంచి అయితే మమ్మల్ని సేవ్ చేయ సేవ్ చేయని చెప్పి వల్లి అయితే వాళ్ళ అమ్మతో అంటుంది కదా. అయితే భాగ్యం ఇలాంటి మాస్టర్ ప్లాన్స్లో వేయడంలో బాగా ఆరితేరింది. సో అలాగే ఈ రామరాజు రామరాజు రా రాలేదేంటని ఇంకా ఇంకా కాల్ చేస్తుంటే ఒక టూ డేస్ ట్రై చేసి వదిలేస్తారులే అని చెప్పి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయరు కదా. అయ్యేసరికి ఇంకా రామరాజు వల్లి అని చెప్పి గట్టిగా పిలుస్తాడు. ఏమైంది మామయ్య గారు, ఎందుకు అంత కోపంగా పిలిచారని చెప్పి వల్లి అయితే రామరాజుని అడుగుతుంది. మీ వాళ్ళని నేను రమ్మని చెప్పి ఇప్పటికీ ఇరవై నాలుగు గంటలైంది, ఇంకా రాలేదేంటి అని చెప్పి అడుగుతారు. అయ్య బాబాయ్, ఏదన్నా పనిలో ఉన్నారేమో మామయ్య గారండి అని చెప్పి అంటుంది. కనీసం నాకు ఫోన్ చేసి సమాధానం అన్నా చెప్పాలి కదా, నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదేంటి అని చెప్పి వల్లీనైతే రామ్ రామరాజు అడుగుతాడు. ఇప్పుడు నేను చెప్పానన్న విషయం చెప్తే నా మీద కూడా సీరియస్ అవుతారేమో నా ఫో అని చెప్పి వల్లి నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లేదు మాయగారండి, ఏం జరిగిందో ఏంటో అని చెప్పి వల్లి అయితే అంటుంది. అయితే పద మనమందరం కలిసి మీ ఇంటికే వెళ్దాం, మీ అమ్మ మీ నాన్న రానప్పుడు మనమే వెళ్ళాలి కదా అని చెప్పి రామరాజు చాలా కోపంగా అయితే అంటాడు. అయ్య బాబోయ్, ఇప్పుడు వీళ్ళు కనుక మా ఇంటికి వెళ్తే మా పుట్టు పూర్వతలన్నీ తెలిసిపోతాయి అని చెప్పి వల్లి అయితే నేనే ఏదో విధంగా మళ్ళీ ఇంకోసారి ఫోన్ ట్రై చేస్తాను మామయ్య గారండి, మీరు దయచేసి కోపం తెచ్చుకోకండి, నేను మళ్ళీ ఇంకోసారి ఫోన్ ట్రై చేస్తాను, ఈసారి కనుక ఫోన్ కలవకపోతే మనం ఖచ్చితంగా మా ఇంటికే వెళదాం అని అని చెప్పి రామరాజుతో అయితే వల్లి అంటుంది. అయ్యేసరికి మళ్ళీ ఇంకా వల్లి లోపలికి వెళ్ళి భాగ్యానికి అయితే ఫోన్ చేస్తుంది. ఆ చెప్పమ్మా ఏంటి అని చెప్పి అంటుంది. అయ్యేసరికి మీరు రమ్మని చెప్పాను కదమ్మా, ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి, ఇప్పుడు మామయ్య గారు మమ్మల్ని అందరినీ తీసుకుని మన ఇంటికే వస్తానంటున్నారంటే ఏం అవసరం లేదు, నేనే మీ నాన్నగారిని తీసుకుని ఇంటికి వస్తున్నాను అని చెప్పండి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నువ్వు నిజంగానే వస్తున్నావా అని చెప్పి అంటుంది. నేను నిజంగానే వస్తున్నానంటే ఏం చేసావు చెప్పు అని చెప్పి అంటుంది. అయితే మీ నాన్నగారు ఇడ్లీ అమ్ముతాకని వెళ్ళారు, అయ్యేసరికి ఇడ్లీ కోసం సైకిల్ ఆపి ఇడ్లీ అమ్ముతుండగా ఒక బండి వచ్చి కొట్టేసింది, ఇంకా సరుకు అంతా నేలపాలైపోయింది.
నేలపై వెళ్ళేసరికి ఇక మీ నాన్నగారిని చూపించి మీ ఇంటికైతే తీసుకొస్తున్నానని చెప్పి అంటుంది. ఏంటమ్మా నిజమా షాక్లో? నిజం కాదు, అదంతా ఒక అబద్ధం. మీ మామయ్య గారి ముందు మన మీద జాలి కలిగించుకోవడానికి నేను ఒక కొత్త నాటకం తెరతీశాను, నిజమైతే ఏం కాదు, ఇవన్నీ దొంగ కట్లు అని చెప్పి వల్లికైతే నిజం చెప్తుంది. కానీ ఇంట్లో వాళ్ళ ముందైతే నిజం అన్నట్టు నటిస్తుంది. అయ్యేసరికి ఆ సరే అమ్మ అని చెప్పి ఇంకా వల్లి రిలాక్స్డ్గా అయితే ఉంటుంది. ఇంకా భాగ్యం ఆనందరావు కలిసి రామరాజు ఇంటికైతే వస్తారు. వచ్చేసరికి అందరూ కనీసం ఏం జరిగింది ఏంటని కూడా అడగకుండా చాలా కోపంగా అయితే ఉంటూ ఉంటారు. అయ్యేసరికి భాగ్యం కనీసం వీళ్ళకి మానవత్వ విలువలు మర్చిపోయారు ఏంటి మా మీద కోపంతో, వీళ్ళు చాలా మంచి కుటుంబం కదా అని చెప్పి లోపల మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది భాగ్యం. అయ్యేసరికి చందుకైతే పది లక్షలు ఇచ్చేశారు కదా, సో దానివల్ల ఏంటంటే చందు నార్మల్గా ఉంటారు, మిగతా వాళ్ళందరూ అయితే చాలా కోపంగా ఉంటారు. అయ్యేసరికి కనీసం కూర్చోమని కూడా అనరు. అయ్యేసరికి చందు మాత్రం రండి మామయ్య కూర్చోండి అని చెప్పి తనకి చీర అయితే వేస్తాడు. అయ్యేసరికి కూర్చునేసరికి చెప్పండి అన్నయ్య గారు రమ్మన్నారంటే అంటే ఏంటి మా అబ్బాయి దగ్గర మాకు తెలియకుండా డబ్బులు ఎందుకు తీసుకున్నారా అని చెప్పి, ఏంటి చెల్లెమ్మ ఇలా ఎందుకు చేశారు మీరు, మా పెద్దవాళ్ళని అడగాలి కదా మీరు అని చెప్పి రామరాజు అయితే సీరియస్ అవుతుంటారు. అయ్య బాబాయ్ అన్నయ్య గారండి మేము మీకు చెప్దాం అనుకున్నామండి, కానీ మర్చిపోయామండి మేము, మీకు తెలియకుండా పిల్లోడి దగ్గర డబ్బు I mean అల్లుడి గారి దగ్గర డబ్బులు తీసుకోవడం మా తప్పే, దయచేసి మమ్మల్ని క్షమించండి అని అని చెప్పి అయితే భాగ్యం అయితే అంటూ ఉంటుంది. ఇలా దయచేసి ఇంకెప్పుడు ఇలా చేయకండి, అయినా మా అబ్బాయి లక్ష రూపాయలు ఇచ్చిన విషయం మాకు చెప్పాలి కదా మీరు అని చెప్పి అంటాడు రామరాజు. అవునండి చెప్పాలండి, కానీ వ్యాపారం పెట్టుబడి కోసం చెప్పాలి చెప్పలేదండి, మరి శాంతం అన్నీ కోల్పోయాం కదండి, మళ్ళీ అన్నీ ఒక్కొక్కటి మెట్టు బై మెట్టు ఎక్కడానికి ఇక ఆ కంగారులో మేము చెప్పలేదండి, మళ్ళీ మా పిల్ల మీకు అత్తింటికి ఇచ్చాం కదండి, మళ్ళీ మీ పుట్టింటోళ్ళు ఏమీ లేదని మా పిల్లకి చిన్న చూపు వచ్చిద్దేమోనని చెప్పి ఇంక అందుకే ఏం మాట్లాడలేదండి అని అని చెప్పి భాగ్యం అయితే బాగా నటిస్తుంది. మొత్తం రామరాజ్ ఫ్యామిలీ మొత్తాన్ని అయితే బురుడి కొట్టిస్తుంది. ఇంకా చందు అయితే నేను ఇచ్చింది పది లక్షలు కానీ లక్ష అని చెప్పి వల్లి ఆల్రెడీ వీళ్ళకి చెప్పేసినంత మొత్తం ఇలా ఫ్యామిలీ మొత్తం నటించే కుటుంబం అనుకుంటా అని చెప్పి చందు అయితే అనుకుంటూ ఉంటాడు మనసులో. అయితే ఇంకా రా భాగ్యం అయితే ఆ సమస్య నుంచి అయితే తనని వల్లిని అలాగే వాళ్ళు కూడా సేవ్ అయిపోతారు. ఇక రామరాజ్ ఫ్యామిలీ మొత్తం వీళ్ళు చెప్పిన కట్టుకథనైతే నమ్మేస్తూ ఉంటారు. ఇక సరే అయితే భోంచేసి వెళ్ళండి అని చెప్పి రామరాజు వాళ్ళ మీద కోపంగా చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత కీస్ మర్చిపోయానని చెప్పి మళ్ళీ అనుకోకుండా ఇంట్లోకి వస్తాడు. కానీ అతను ఇంట్లోకి వచ్చిన విషయం ఎవరు చూడరు. ఇంతలో ఆనందరావు భాగ్యం అయితే పెరట్ల నుంచి ఎదురింట్లో ఉన్న భద్రావతికి విశ్వాకి సైగలు చేస్తూ ఉంటారు. అయితే వాళ్ళు చాలా thanks మమ్మల్ని ఇలా సేవ్ చేశారు అది ఇది అని చెప్పి వాళ్ళు కోడ్ భాషలో అయితే వాళ్ళు మాట్లాడుకుంటారు. అయితే ఈరోజు విశ్వాని విశ్వాని అమూల్యాన్ని అయితే ఈరోజు ఎలాగైనా కలపాలి, దానికి నీ సపోర్ట్ కావాలని చెప్పి అయితే భాగ్యంతో భద్రావతి మాట్లాడుతుంటుంది. ఆ సరేగా అని చెప్పి భాగ్యం కూడా ఓకే అన్నట్టుగా హైఫై ఇస్తూ ఉంటుంది ఇక్కడ నుంచి. అయితే ఈ విషయాన్ని వెనకాల నుంచి నర్మదా, ప్రేమ, వేదవతి అందరూ చూస్తారు. వీళ్ళకి తెలియకుండా రామరాజు కూడా చూస్తూ ఉంటాడు. చూసారా అత్తయ్య గారు, ఈవిడ నిజస్వరూపం ఇక్కడ నుంచి చూసారా, ఇక్కడేమో మనల్ని అందరినీ బురుడి కొట్టించింది, అక్కడికి వెళ్ళేసరికి అమూల్యని విశ్వాన్ని కలపాలనుకుంటాను చూసారా, అమూల్యకి ఏదో ప్రా సమస్యను తీసుకురాబోతుంది ఈ వల్లి వాళ్ళమ్మ అని చెప్పి నర్మదా వాళ్ళ అత్తతో అంటుంది. అవును, అమూల్యకి ఏదో ప్రాబ్లం రాబోతుంది, దయచేసి ఒక కంట కనిపెట్టుకుని ఉండాలి మనమందరం అని చెప్పి వేదవతి అయితే అంటూ ఉంటుంది. ఇంకా వీళ్ళందరి మాటలు వెనకాల ఉన్న రామరాజు కూడా వింటారు. ఇక సరే అని చెప్పి రామరాజు ఏం అడగకుండా సైలెంట్గా ఉంటాడు. అయ్యేసరికి ఈ భాగ్యం కూడా లోపలికి వస్తుంది ఇంకా పెరట్లోంచి. ఏం చేస్తున్నారు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటాడు. నేనేం చేస్తున్నానమ్మాయి, నేనేం చేస్తలేదు అని చెప్పి అంటుంది. అయితే ప్రేమ విషయం మీరు వాళ్ళ వాళ్ళతో మాట్లాడింది మీరేనంట కదా అని చెప్పి నర్మద అయితే క్వశ్చన్ చేస్తూ ఉంటుంది. క్వశ్చన్ చేస్తూ ఉంటే నేను ఎందుకు చెప్తానమ్మాయి, నేనేం చెప్పలేదండి, మీరు నిజం చెప్పండి, మీరు నేను మొత్తం మామయ్య గారు మా మామయ్య గారికి విషయం అంతా చెప్పేస్తానని చెప్పి అంటుంది. వెనక తిరిగేసరికి నిజంగానే రామరాజు ఉంటాడు. ఏం జరిగింది నర్మద అంటే ప్రేమ ఫోటోల విషయం అసలు ఏమీ లేకుండా ఏదో ఉందని చెప్పి భాగ్యం గారే ఫోన్ చేసి ఎదురింటి వాళ్ళకి చెప్పింది ఆ మామయ్య గారు. వాళ్ళు ఆ రోజు మన మీదకి మనమే ఏదో పుకారు పుట్టించినట్టుగా మన మీద గొడవకు వచ్చారు, ఇదంతా ఈవిడే చేసిందని చెప్పి అంటాడు. ఏంటి చెల్లమ్మ ఇది, రోజు రోజుకి నీ నీ అరాచకలకు హద్దు హద్దు లేకపోతుంది, నీ మీద ఎంత గౌరవ మర్యాద ఉంది, ఎందుకు అలా చేస్తావు, ప్రేమ ప్రేమ క్యారెక్టర్ నువ్వు ఎందుకు బ్యాట్ చేయాలనుకున్నావు అని చెప్పి అంటుంది. అయినా ఈ విషయం నీకెలా తెలుసు అసలు అని చెప్పి అంటాడు. అయ్యేసరికి నాకు వల్లి చెప్పిందండి అంటే వల్లి షాక్లో ఉంటుంది. వల్లి చెప్పడం ఏంటంటే, అంటే వల్లి కావాలని ఫోన్ చేయలేదండి, మేమే ఫోన్ చేసాం, ఆ రోజు మాట్లాడుతుంటే మీరు ఇంట్లో ప్రేమ విషయం మాట్లాడుకుంటూ ఉన్నారు, ఇంకా మాట్లాడుకునేసరికి ఇక మా అమ్మాయి ఫోన్ కట్ చేయకుండా అక్కడ పెట్టేసింది, నేను ఆ విషయం అంతా విన్నాను, ఎంతైనా ఆడపిల్లోళ్ళు కదండి అని చెప్పి ఇక ప్రేమను కాపాడదామని చెప్పి ఎందుకైనా మంచిదని వాళ్ళు పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేసి నేనేనండి చెప్పింది అని చెప్పి అయితే భాగ్యం అంటూ ఉంటుంది. మీరు అసలు మనుషులేనా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారని చెప్పి అంటారు. అంటే వాళ్ళ పుట్టింటోళ్ళు ఏమైనా సాయం చేస్తారేమో, తెలియక ఏమైనా I mean తప్పుగా అనుకుంటున్నారేమో అని చెప్పి ప్రేమను కాపాడదాం అంటే ఏంటి కాపాడేది, నువ్వు తీసుకెళ్ళి ప్రేమను ఇంకా సమస్యల్లో పెట్టావు, ప్రేమను కాపాడలేదు అని చెప్పి సీరియస్ అవుతూ అంటుంది. అయినా ఈ విషయం నీకెలా తెలుసు నర్మదా అంటే, నేను రాత్రి బాబాయ్ని వాళ్ళ ఇంటికి పంపించాను, విశ్వాన్ని నిజం చెప్పాడు, అలా తెలిసింది నాకు అని చెప్పి అంటూ ఉంటుంది. నా నా ఇంట్లో ఉంటేనే నా సొమ్ముతుంటే నాకు ఇంత వెన్నుపోటు పొడుస్తున్నారా, ఇప్పుడు మళ్ళీ నా కూతురు కూడా కొత్త సమస్యను తేబోతున్నావు నువ్వు అని చెప్పి అంటాడు. లేదండి మా లేదండి అన్నయ్య గారు, నేను నేనే తప్పు చేయట్లేదు అని చెప్పి అంటారు. వీళ్ళు ముందు నుంచి ఆస్తిపరులో మేము ఇప్పుడు సడన్గా ఆస్తి పడింది అయిందని చెప్పి వీళ్ళు కొత్త నాటకం మొదలుపెట్టారు కదా మామయ్య, అదంతా అబద్ధం, వీళ్ళు అసలు పాతింట్లో అసలు లేదే లేదు, ఇప్పుడున్న ఇల్లే వీళ్ళు అసలైన ఇల్లు, పాతింట్లో అది అద్దెలకి ఇచ్చే ఇల్లు అని చెప్పి నర్మదా పక్కా సాక్ష్యాధారాలన్నీ తీసుకొస్తుంది. అయ్యేసరికి నేను ఆ ఇంటికి వెళ్ళాను, ఫోటోలన్నీ తీసాను, అది I mean like cinema వాళ్ళకి వాళ్ళకి రెంట్లకి ఇచ్చే ఇల్లు అది, వీళ్ళు మా ఇల్లు అని చెప్పి ఆ ఇంట్లో మనందరినీ మోసం చేసి చందుబాబుకి ఇచ్చి వల్లిని పెళ్లి చేశారు, అది వాళ్ళ ఇల్లు కానే కాదని చెప్పి నర్మద అయితే చెప్తూ ఉంటుంది. అంటే మీకు ఆస్తులు పోయిన విషయం, ఆస్తులు ఉన్నాయని చెప్పి ఇదంతా అబద్ధం చెల్లెమ్మ అంటే, భాగ్యం ఏమి మాట్లాడకుండా ఇప్పుడు ఎలా తప్పించుకోవాలని చెప్పి అయితే మనసులో ఆలోచిస్తూ ఉంటుంది. అయ్యేసరికి ఏంటండి మనం మనల్ని ఎలా మోసం చేస్తున్నారంటే, నువ్వు అసలు తెలివైన దానివైతే నాకు ఈ తిప్పలని ఉండదు కదా, మన ముందు నుంచోవడానికి కూడా అర్హత లేని వాళ్ళు మనల్ని ఇలా మోసం చేస్తున్నారు. కనీసం ఈ పెళ్లి విషయంలో కూడా కనీసం చందుకు మనం చాలా అన్యాయం చేసాం, వాడికి ఏమీ ఎంక్వైరీ చేయకుండా పిల్లనిస్తున్నారు అనగానే గుడ్డెత్తి చేలో పడ్డట్టు మనం చేసుకున్నాం, వీళ్ళు మోసాలు ఇవి అని చెప్పి అంటూ ఉంటుంది. అయ్యేసరికి భాగ్యం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంత మోసం చేశారా వదిన గారు, మీకు ఆస్తులు పోయినాయని మిమ్మల్ని జాలి తెలిసి ఎక్కడక్కడ నేను వెనకేసుకొచ్చాను మిమ్మల్ని వల్లిని, మీరు మా కుటుంబానికి చాలా అన్యాయం చేశారని చెప్పి నర్మదా పెట్టిన నిజాలన్నింటినీ బేస్ చేసుకుని అయితే వేదవతి రామరాజు అయితే చాలా కోప్పడుతూ ఉంటారు. అయ్యేసరికి ఇంకా చందు, నువ్వైతే తనతో కలిసి ఉంటావు ఉండకపోవడం అనేది నీ ఇష్టం, నేనైతే వల్లిని నేను ఇంటి కోడలుగా నేను అంగీకరించను, తనని నేను ఇంటిలోంచి పంపించేస్తున్నానని చెప్పి రామరాజు అయితే తన డెసిషన్ని బయటకైతే చెప్తూ ఉంటాడు. ఇంకా చందు అయితే అంటే నీ నిర్ణయం నాకు నాకు ఓకే అన్నట్టుగా తన ఎక్స్ప్రెషన్స్ అయితే ఉంటాయి. వల్లి భాగ్యం అయితే చాలా షాక్లో ఉంటారు. అయ్యేసరికి నిజంగానే వల్లి పుట్టింటికి పంపించేస్తాడా రామరాజు? ఆ సమస్య నుంచి భాగ్యం ఎలా బయటపడిద్ది? తన అసలు కథ తెలిసిన తర్వాత భాగ్యం నిజం ఒప్పుకునిద్దా లేదా మళ్ళీ కొత్త నాటకాన్ని మొదలుపెట్టి రామరాజు కుటుంబాన్ని బురిడి కొట్టించిద్దా అనేది మనం రాబోయే ఎపిసోడ్స్లో చూద్దాం. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.